హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం పప్పుచారు ఎలా చేయాలో నేను మీకు చూపిస్తున్నాను కదా. ఇలానే ఎలా చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. ముందుగా ఒక నిమ్మకాయ అంత సైజ్ చింతపండు తీసుకొని ఒక బౌల్లో నానబెట్టుకోండి. తగినంత వాటర్ వేయండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని చాలు. ఇంకా మనం ప్రెషర్ కుక్కర్ తీసుకొని నేను ఏదైతే కొలతలతో చూపిస్తున్నానో మీరు ఆ కొలతలతోనే వేయండి. ఒక కప్పు తీసుకున్నాను, చిన్న కప్పు అంతా కందిపప్పు. చూడండి, నేను బాగా వాష్ చేసుకుంటున్నాను. ట్యాప్ వాటర్తోనే వాష్ చేసుకుంటున్నాను. ఒక 2 to 3 times wash చేసుకోండి. నేను ఎలా అయితే వాష్ చేస్తానో మీరు అలానే వాష్ చేసుకోండి. ఇంకా వాష్ చేసుకున్నాక ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ అని వాటర్ తీసుకోండి. సరిపోయన్ని వాటర్ వేయండి. పుట్టి పప్పు ఉడకనీకి ఎక్కువ వేస్తే పలసగా అవుతుంది. ఇంకా తగినంత పసుపు, తగినంత నూనె వేయండి. నూనె వేస్తే పొంగదు, అందుకని నూనె వేస్తాము. నూనె వేయకుండా ఉంటే పొంగిపోతుంది. నేను పెద్ద ప్రెషర్ కుక్కరే తీసుకుంటాను. చిన్న దాంట్లో అయితే మీరు నూనె వేయకపోతే పొంగిపోతుంది. ఇంకా మూత పెట్టేసి ఒక 4 to 5 whistles medium ఫ్లేమ్లో ఉడికించండి. బాగా ఉడికిపోతే పప్పు అనేది చాలా బాగుంటుంది పప్పు చారు. చూడండి, నేను నానబెట్టుకున్నాను కదా, అదే చూపిస్తున్నాను. ఇంకా నేను మునక్కాయలు ఒక 5 నుంచి 6 మునక్కాయలు తీసుకున్నాను, పెద్ద సైజు. పొట్టు తీసుకొని బాగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను ఒక బౌల్లో. ఇంకా మనం తగినన్ని నీళ్ళు పోస్తున్నాము. ఇంకా తగినంత ఉప్పు వేసుకోండి. ఈ పప్పుచారు మనకు చాలా బాగుంటుంది. స్పెషల్గా ఈ పప్పుచారు టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేసి చూడండి. చూడండి, నేను ఇంకా పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇంకా చూడండి, విజిల్ కూడా వచ్చేస్తున్నాయి. 4 to 5 whistles రానియండి పప్పు. ఇంకా మనం ఏవైతే మునక్కాయలు ఉడకబెట్టుకుంటున్నామో పక్కన స్టవ్ పైన ఉడకబెట్టాను. చూడండి, ఉడుకుబట్టాయి. ఒక 30% ఉడికితే చాలు. ఇంకా హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టుకున్న చింతపండు నానిపోయింది. చింతపండులో ఉన్న జుజ్జు అంతా తీసుకోండి. అంతలోపు మనం ఏదైతే పప్పు ఉడకబెట్టామో ఆఫ్ చేసేసామో 4 to 5 whistles. అంతలోపు చింతపండు జుజ్జు తీసుకుని రెడీగా పెట్టేసుకోండి. ఇంకా మనం ఏవైతే మునక్కాయలు ఉడకబెట్టుకున్నామో ఆల్మోస్ట్ 30% ఉడికిపోయాయి చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా దాంట్లో ఉన్న వాటర్ పారబోయకండి, సేమ్ ఎలా ఉందో అలానే పెట్టేసేయండి. ఇంకా మనము కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తీసుకుందాం. కొత్తిమీర, కరివేపాకు 7 నుంచి 8, టమాటా. ఇంకా మనం చల్లారింది కదా చూడండి, నేను ఇంకా మూత తీసి చూపిస్తున్నాను, మీరు కూడా అలానే చేసుకోండి సేమ్.
పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా పప్పు గుత్తి తీసుకొని ఉప్పు వేసుకోండి తగినంత. ఉప్పు కొంచెమే వేయండి, ఎందుకంటే మునక్కాయలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాము, ఇప్పుడు ఉప్పు వేసాము. చింతపండు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది, కాకపోతే చూసుకొని వేసుకోండి. ఇంకా ఈ పప్పు మనం ఏదైతే రుబ్బుతున్నామో బాగా మెత్తగా రుబ్బండి. ఒక 10 నిమిషాలు మెత్తగా రుబ్బితే బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకోండి. ఇంకా మనం ఏదైతే చింతపండు నానబెట్టుకున్నామో నేను పిప్పు తీసేసి జుజ్జు దాంట్లో వేస్తున్నాను చూడండి. అడుగున కొంచెం ఉంటుంది, అది మటుకు వేయకండి. ఇంకా బాగా రుబ్బండి పప్పు గుత్తితోనే బాగుంటుంది స్పూన్ కన్నా. ఇంకా మనం ఏవైతే పచ్చిమిరపకాయలు 7 నుంచి 8 తీసుకొని పొడుగ్గా కట్ చేసుకుంటే కారం అనేది బాగా పడుతుంది. కొత్తిమీర వేయండి తగినంత. ఇంకా టమాటా ఒక సైజ్ అంత టమాటా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా పప్పు గుత్తితో రుబ్బండి, అంటే ఉడికే అలా రుబ్బండి. స్పూన్ కన్నా దీంతో అంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా మనం తగినన్ని వాటర్ వేయండి, కొన్నే వేయండి. ఇంకా మనం రుబ్బినాక ఉడికే అలా రుబ్బండి. ఇంకా పక్కన పెట్టేసేయండి. ఇంకా మనం చూడండి ఇలా ఉంటుంది. ఇంకా మనం స్టవ్ పైన పెట్టేసాము చూడండి. ఇంకా బాగా కలపండి, కొంచెం ఉడుకుపడుతుంది కదా కింద, పెద్దగా పెట్టండి కొంచెం, మీడియం ఫ్లేమ్ కాకుండా. ఇంకా మనం గరం మసాలా వేస్తున్నాను కొంచెము. ఇంకా సాంబార్ పౌడర్ ప్యాకెట్ చూడండి, మీరు స్పూన్తో అయినా వేసుకోవచ్చు, ప్యాకెట్తో అయినా వేసుకోవచ్చు. నేను ప్యాకెట్తో అందాజుతో వేసుకుంటున్నాను. అందాజుతో మీకు తెలియకపోతే స్పూన్తో 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి చాలు సాంబార్ పౌడర్. ఇంకా బాగా కలపండి. ఇంకా ఇది ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించండి మూత పెట్టేసి. ఇంకా మూత తీసి చూడండి, ఇంకా ఉడుకుతున్నాయి కదా. మనం ఏదైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసామో ఉడకబట్టింది. ఇంకా ఇప్పుడు మనం మునక్కాయలు ఉడకబెట్టుకున్నాం కదా, అలానే వాటర్తోనే ఆ వాటర్ నేను పారబోయకుండా అవే మునక్కాయలు వాటర్ దాంట్లో వేస్తున్నాను. మనకు పప్పుచారు అంటే కొంచెం పలసగా ఉంటే టేస్టీగా ఉంటుంది, గట్టిగా ఉంటే అది పప్పు అయిపోతుంది, పప్పుచారు కాదు. ఎలానే వాటర్ వేయాలి, అందుకనేసి మునక్కాయల్లో ఉన్న వాటర్ ఉడకబెట్టుకున్న దాంతోనే నేను పప్పులో వేసాను. తగినంత ఉప్పు వేయండి, ఉప్పు చూసుకొని వేయండి. ఇంకా కలబెట్టండి. ఈ పప్పు చారు మటుకు చాలా బాగుంటుంది ఇడ్లీలోకి. నేను ఇడ్లీ చేస్తూ మునక్కాయల పప్పు చారులో బాగుంటుంది అనేసి ఇడ్లీ పెట్టుకున్నాము. మీరు కూడా అలానే చేసుకోండి. చూడండి ఉడకబట్టేసింది, ఉడుకుతుంది కదా. ఇలా ఒక 50% అప్పుడు 30% ఉడికిచ్చాము. ఇప్పుడు ఒక 40 to 50% మునక్కాయలు ఉడికించండి చాలు.
సాంబార్ చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి, ఎందుకంటే మునక్కాయలు ఆల్రెడీ ఉడికాయి కాబట్టి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. మునక్కాయలు ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి మునక్కాయలు ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. చూడండి, అలా అంటేనే విరిగిపోతున్నాయి. చూడండి, పక్కన ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇంకా ఉప్పు సరిపోయిందా లేదో చూసుకొని ఇలా పలసగా ఉంటే బాగుంటుంది. ఇడ్లీలో కానీ అన్నంలో కానీ పప్పుచారు అంటేనే కొంచెం పలసగా ఉంటే బాగుంటుంది. దీంట్లో ఆవకాయ కానీ మామిడికాయ పికిల్ కానీ వేసుకొని తింటే అసలు అదిరిపోతుంది, అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది పప్పుచారు. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, తెల్లగడ్డ, వట్టిమిరపకాయలు. చూడండి, ఇంకా ఉడికిపోయింది అనేసి నేను మూత తీసి చూస్తున్నాను. చూడండి, కొంచెం చిక్కబడింది. అంత గట్టిగా కాకుండా అంత పలసగా కాకుండా ఇలా చేసుకోండి. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం, ఉడికిపోయింది కాబట్టి పప్పుచారు. చూడండి, ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకునేస్తున్నాను. సేమ్ ఎలా ఉందో పప్పుచారు పలసగా అలా చేసుకోండి, బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే ఎంత బాగుందో పప్పుచారు. చూడండి, ఇది ఆంధ్ర స్టైల్ కానీ తెలంగాణలో కానీ నేను చేసినట్టు చేయరు, కొంచెం డిఫరెంట్గా చేస్తారు. చూడండి, ఇంకా మనకు కావాల్సిన పోపు గింజలు చూడండి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. తగినన్ని సాసోలు, తగినన్ని జీలకర్ర. ఇవి బాగా వేగాక తెల్లగడ్డలు దంచి వేయండి, పొట్టు తీసి దంచి వేయండి. వట్టిమిరపకాయలు, ఆనియన్స్ నేను ఏవైతే వేసానో మీరు కూడా అలానే వేయండి. వేయించండి బాగా బ్రౌనీస్ వచ్చేంత వరకు. ఒక 5 మినిట్స్ చాలు. చూడండి, బ్రౌనీస్ వచ్చేసింది. ఇంకా మనకి ఇది వేగిపోయింది కదా. మనం ఏదైతే పప్పుచారు బౌల్లోకి సర్వ్ చేసుకున్నామో దాంట్లో వేసుకునేసేయండి. చూడండి, నేను వేసుకునేసాను. ఈ సాంబార్ మటుకు చాలా బాగుంటుంది. అంటే పప్పుచారు మేము సాంబార్ అంటాము, కానీ సాంబార్ వేరు పప్పుచారు వేరు. కొంచెం ఇది డిఫరెంట్ స్టైల్లో చేసుకుంటాము. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తుంటేనే ఎంత బాగుంది అసలు పప్పుచారు. చూడండి, పల్సగా ఇడ్లీలో మటుకు సూపర్ అదిరిపోతుంది అసలు. Thanks for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్ వస్తాయి. మా వీడియో చూడండి.